Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కనకం అయితే కూతురు అప్పు ఇంటికైతే వెళ్తుంది కదా. ఇక వెంటనే ఫస్ట్ టైం అత్తయ్య మావయ్య గారు వచ్చారు, కానీ వాళ్ళకు నేను ఇప్పుడు ఏమి ఇవ్వాలి అని చెప్పేసి కళ్యాణ్ టెన్షన్ పడిపోతూ కంగారు పడుతూ ఉంటే, చాప మీద కూర్చోపెడుతున్నామని ఏమీ అనుకోవద్దు మావయ్య గారు అని అనగానే, అదేంటి బాబు అలా అంటున్నావు, కనకం కూర్చోవే కూర్చో, నలుగురం ఈ చాప మీదే కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి అనగానే, అప్పు ఒక్క నిమిషం ఆగండి, నేను ఇప్పుడే మీకు టిఫిన్ తీసుకుని వస్తాను అని చెప్పేసి అంతకుముందే వరలక్ష్మి వ్రతం చేసుకున్న ఒక ఇంటి ఇంట్లో ఉన్న వానర్ గారు అప్పుకి ముందు రోజు వాయనం ఇద్దామంటే లేదు అని అప్పుడే వాయనం తెచ్చి ఇచ్చి వెళ్తారు కదా. సో ఇక ఆ శనగలకు తాలింపు పెట్టి ఇక వాళ్ళ అమ్మకి నాన్నకు అట్టిపండు కూడా పెట్టి డైట్ ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ అని చెప్పి అనగానే ఆ తల్లిదండ్రులకు అది చాలా బాగా నచ్చుతుంది. ఇక అమ్మయ్య మా మర్యాద నిలబడింది అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతా అయిపోయిన తర్వాత అమ్మా ఇక ఇంటికి రండమ్మా అని కనకం అనంగానే, లేదమ్మా మేం రాము, చాలాసార్లు చెప్పాం కదా అని చెప్పేసి అనంగానే ఇక అప్పుడు కనకం అంటూ ఉంటుంది, నేను ఎన్నోసార్లు ఇంటికి రండి ఇంటికి రండి అని అన్నాను, కానీ ఈరోజు మాత్రం నా మాట వినాల్సిందే బాబు. ఎందుకంటే ఆడపిల్ల పెళ్ళైన తర్వాత మొదటిసారిగా వరలక్ష్మి వ్రతం పుట్టింటిలో చేసుకోవాలి. కానీ ఇక అప్పుకి వాళ్ళ అత్తవారింటి నుంచి పిలుపు వచ్చింది కదా, అత్తవారితో మంచి అయితే బాగుంటుంది కదా అనుకున్నాం. కానీ తీరా అక్కడ ఎలా జరిగిందో కూడా చూసాం. అందులోనూ మొన్న నేను కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు, ఈ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు తప్పకుండా రావాలి అప్పు, మీరిద్దరూ తప్పకుండా రావాలి. నేనేమీ పూర్తిగా ఉండిపోమని చెప్పడానికి రావటం లేదు, మీరు నాకు హెల్ప్ చేయాలి. నేను నీకు వాయినం ఇస్తాను, నువ్వు పుట్టింట్లో వాయినం నోచుకోవాలి, వ్రతం నోచుకోవాలి అని కనకం చెప్తూ ఉంటుంది. ఇక సరే అత్తయ్య, మీరు అంతగా చెప్పవలసిన అవసరం ఏముంది, నేను మా ఇంటికి ఎలా వెళ్ళాను అప్పుని తీసుకొని, సేమ్ అలానే నేను మీ ఇంటికి వస్తాను, మీ పని మొత్తం అయ్యేదాకా ఉంటాం అని చెప్పేసేసి కళ్యాణ్ అయితే మాట ఇస్తాడు. ఇక వెంటనే సరే అయితే నాతో పాటు ఇప్పుడే వచ్చేస్తారా అని చెప్పేసి అనగానే, అబ్బా అమ్మా ఇప్పుడే ఎందుకే, నేను తర్వాత వస్తాను వెళ్ళవే అని అనగానే, సరే అయితే అలాగే రండి అని చెప్పేసేసి ఇక వెంటనే కనకం కృష్ణమూర్తి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక వెంటనే అప్పు కళ్యాణ్కి షేక్ హ్యాండ్ ఇచ్చేసి, పొట్టి నీ తెలివితేటలు సూపర్ పొట్టి, నువ్వేమో టిఫిన్ పెడతాను కూర్చోండి అంటున్నావు, ఇంట్లో టిఫిన్ చేయటానికి అసలు ఏమున్నాయి, నాకు చాలా భయం వేసింది, కానీ సమయానికి నిజంగానే ఆవిడ దేవతలా వచ్చి నీకు వాయినం ఇచ్చింది అని అనగానే ఇక వెంటనే అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, ఇవన్నీ పేదరికంలో ఆటోమేటిక్గా అలవాటైపోతాయిలే కుట్టి, నాకు చిన్నప్పటి నుంచి కొద్దో గొప్ప ఐడియా ఉంది, నీకు ఏమాత్రం ఐడియా లేదు కదా, అందుకనే నువ్వు అంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోతున్నావు అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసేసి ఇక వీళ్ళిద్దరూ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మరోపక్క అక్కడ రాహుల్ చాలా కన్నింగ్ తోటి ఇక కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి అన్నట్టుగా తల్లి కొడుకులు ఇద్దరూ ప్లాన్ చేసుకుంటారు కదా, ఆ ప్లాన్లో భాగంగానే ఇక ఇద్దరూ కూడా ఎప్పటికైనా కోటీశ్వర్లు త్వరగా అయిపోవాలని చెప్పేసేసి అసలు మన రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీనే twenty four carats gold designs ornaments తోటి ఎన్నో సంవత్సరాలుగా దుగ్గిరాల వారి కుటుంబం ముందుకు వెళ్తూ ఉంటుంది. అటువంటిది రాజు వెళ్ళటం లేదు, కళ్యాణ్ కూడా ఆఫీస్కి వెళ్ళటం లేదు, ఇక ఉన్నది రాహులే కదా. కాబట్టి కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టిన వాళ్ళందరికీ మోసం చేయాలని గోల్డ్ ఫినిషింగ్ పైన పెట్టేసేసి పైన పూతంతా ప్యూర్ గోల్డ్ పెట్టి లోపల ఉన్న ఆర్నమెంట్ లోపల బంగారం అంతా కూడా ఆర్టిఫిషియల్గా పెట్టేస్తే ఎవరికీ దొరకమని కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టి వాళ్ళతోటి టైఅప్ అవ్వాలి, దుగ్గిరాల వారి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని అడ్డు పెట్టుకొని ఈ రకంగా కంపెనీకి అవి తెచ్చుకోవాలి అని ప్లాన్ చేసి ఇక రాహుల్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం మాత్రం బయటకి పొక్కకూడదురా, ఎందుకు అనుకుంటున్నావు, ఇది మనం చేస్తున్న బెస్ట్ డీల్. ఈ డీల్ చేశామే అనుకో, కాలు మీద కాలేసుకొని నా పెద్దొదిన మీ పక్కన నా చిన్నొదిన పక్కన దర్జాగా బతికేవచ్చు. ఎందుకంటే నా అకౌంట్లో కోట్లు మునుగుతున్నాయన్న ధీమాతోటి ప్రతిసారి వీళ్ళ కాళ్ళ దగ్గర ఎవరుంటారా అని అనగానే, మామ్ ఈసారి ప్లాన్ సక్సెస్ అవుతుంది, ఎప్పుడు వీళ్ళే కాదు మామ్ రెచ్చిపోయేది, ఈసారి ఈ ఇంట్లోదంతా కూడా మన చేతుల్లో ఉంటుంది, మన కింద పని మనుషుల్లాగా వీళ్ళే ఉండబోతున్నారు, చూస్తా ఉండు మామ్ అని చెప్పేసి అనగానే సరే అయితే ఆ పని ఏదో త్వరగా కానివ్వరా అని చెప్పేసి తల్లి కొడుకులు మాట్లాడిన మాట్లాడిందంతా కూడా ఇక మన స్వ స్వప్న అయితే వినేస్తుంది కదా. వినేసిన స్వప్న సైలెంట్గా ఉండలేక ఇక వెంటనే తన కావ్య దగ్గరకైతే వచ్చుతుంది. ఒసే కావ్య, ఇప్పుడు ఇంట్లో పెద్ద ఘోరం జరగబోతుంది అని చెప్పేసేసి చెప్పింది మొత్తం వినిందంతా చెప్పేయటంతో కావ్య షాక్ అయిపోతుంది. ఏమీ తెలియని అమాయకుల్లాగా నేను ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి రాహుల్ చక్కగా చక్కగా రెడీ అయిపోయి కిందకి రాగానే ఇక వెంటనే, ఆగు, నువ్వు ఆఫీస్కి దేనికి వెళ్తున్నావు, కరెక్ట్గా వర్క్ చేయటానికా లేకపోతే కంపెనీకి ఉన్న పరువును తీ తీసేసి దుగ్గిరాల వారి కుటుంబం మొత్తాన్ని కూడా రోడ్డున పాలకి రా లాగటానికా అని అనగానే ఇక వెంటనే రుద్రాని, కావ్య ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే అప్పుడు స్వప్న కావ్య ఇద్దరు అంటూ ఉంటారు, మరి నీ కొడుకు ఏం చేస్తున్నాడో నీకా మాత్రం తెలియటం లేదా, గోల్డ్ ఆర్నమెంట్స్ని రోడ్లు గోల్డ్ ఆర్నమెంట్స్ని తెప్పించుకొని గోల్డ్లా వాటిని మట్టు పెట్టి కోట్ల కోట్ల లాభాలు పొందాలి అనుకుంటున్నాడు, వేరే వాళ్ళతో టైఅప్ అవుతున్నాడు అని చెప్పేసి అనగానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ముఖ్యంగా అయితే రాజ్ వాళ్ళ నాన్న ప్రకాశం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రాజ్ రాహుల్ అయితే నేను ఎంతో గట్టిగా ఉన్నాను కదా, అటువంటిది ఈ నిజాలన్నీ ఎలా బయటపడ్డాయి, నాకైతే అర్థం కావటం లేదు అని భయపడిపోతూ, కావ్య ఎప్పుడు చూడండి మీరు నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అసలు నేను వేరే వాళ్ళతో ఈ రకంగా టైఅప్ పెట్టుకొని కోట్లు సంపాదించబోతున్నానని ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? ఎందుకని చెప్పేసి నా మీద ఇలా బురద జల్లుతూ ఉంటారు ఎప్పుడూ కూడా అని అంటే ఎప్పటి నుంచో మీకు పడదు, అందుకని నన్ను నలుగురిలోనూ బ్లేమ్ చేస్తున్నారు. రాజు ఎలాగో ఆఫీస్కి వెళ్ళటం లేదు కదా, సో నన్ను కూడా వెళ్ళనివ్వకుండా ఈ రకంగా అబద్ధాలు చెప్తే తాతయ్య నానమ్మ అబద్ధాలు విని నన్ను ఆఫీస్కి వెళ్ళనివ్వకుండా అడ్డుపడాలనే కదా, లేకపోతే మీ దగ్గర సాక్ష్యమైనా ఉండాలి కదా అని చెప్పేసి అనగానే, సాక్ష్యం ఉంది, ఎక్కడో కాదు నీ చేతిలోనే ఉంది, ఇప్పుడు నువ్వు ఆఫీస్కి తీసుకువెళ్తున్న ఫైల్ ఏది అని చెప్పేసేసి ఇక వెంటనే స్వప్న ఆ ఫైల్ని తీసుకుంటుంది. ఆ స్వప్న ఫైల్ని తీసుకొని రాజ్కి అయితే ఇస్తుంది. రాజ్కి ఇవ్వంగానే ఒక్కసారిగా రాజ్ ఆ ఫైల్ అంతటిని ఓపెన్ చేస్తూ ఉంటాడు. నాకు తెలుసు రాజ్, ఒకవేళ ఫైల్ ఓపెన్ చేసి నువ్వు చెక్ చేస్తావేమోనని నేను నార్మల్గా మొత్తానికి కూడా అసలు వేరే దీనికి సంబంధించిందంతా అక్కడ పెట్టాను. అసలు ఆ డాక్యుమెంట్స్ని చాలా భద్రంగా ఆ ఫైల్లోనే బ్యాక్ సైడ్ దాచాను అని చెప్పేసి అనగానే అని అనుకుంటూ ఉంటాడు. రాజ్ అయితే అదేంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి కదా, మరి ఇదేంటి ఇదంతా కూడా అర్థం కావటం లేదు. స్వప్న, రాహుల్ చెప్పిందే కరెక్ట్, అసలు దీనిలో ఎటువంటి ఫ్రాడు లేదు అని అనగానే, లేదు రాజ్ వీటి సంగతి నీకు తెలీదు అని చెప్పేసి అనగానే, ఏంటే తెలీదు ఏంటే తెలీదు, కట్టుకున్న భర్త మీదే ఇటువంటి నిందలు వేస్తావా, ఛీ నువ్వు నా భార్యవని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది, ఇటీవా ఫైల్ అని చెప్పేసి ఫైల్ని లాక్కుంటాడు. నువ్వు నా భర్తవని చెప్పుకోవటం నాకు అలానే ఉంది, కానీ తప్పదు కదా అని చెప్పేసి స్వప్న ఉన్ను రాహుల్ ఇద్దరు అలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉండగా చేతిలో ఫైల్ కింద పడుతుంది. బ్యాక్ సైడ్ జిప్ వేసి ఉన్న ఫైల్ మెల్లమెల్లగా ఓపెన్ అవటంతో అందులో అసలు డాక్యుమెంట్స్ బయటపడతాయి. కావ్య కాళ్ళ దగ్గరే పడతాయి. అప్పుడు కావ్య వంగి ఆ డాక్యుమెంట్స్ని తీస్తుంది. ఏవండి ఏవండి ఒక్కసారి ఈ డాక్యుమెంట్స్ని పూర్తిగా చదవండి అని చెప్పేసి ఇస్తుంది. ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇలా రాజు షాక్ అయిపోగానే ఇక ఇంటిల్లాదిపాదికి రాజ్ ఇప్పుడు దాకా జరిగిందంతా నిజమే, రాహుల్ పెద్ద కుట్రలోనే ఉన్నాడు, ఇది గనక జరిగితే దుగ్గిరాల వారి కుటుంబం రోడ్డున పడి ఉండేది, వంద సంవత్సరాలుగా వస్తున్న మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ పరువంతా కూడా మార్కెట్లో ఒక్కసారిగా కుప్ప కూలిపోయేది అని చెప్పేసి రాజ్ చెప్పంగానే ఎప్పటికీ కోపం రాని రాజ్ రాహుల్ చంప పగల కొడతాడు. ఇక వెంటనే రాజ్ రాహుల్ చంప పగల కొట్టడంతో మిమ్మల్ని నమ్మి ఈ ఇంట్లో పెట్టినందుకు మీరు మాకు ఇంత ఇది చేస్తారా అని అనగానే, అబ్బే అవన్నీ తప్పు నానమ్మ అని చెప్పేసేసి రాజు రాహులు రుద్రాని వాళ్ళు కవర్ చేయాలి అనుకుంటూ ఉంటారు. ఎప్పటికైనా బయటపడింది వీళ్ళు. వీళ్ళు ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఒక పాముల్లానే ఉంటారు. టైం చూసి బుసగొడుతూ ఉంటారు. పాముకి ఎన్ని పాలు పోసినా అది తిరిగి మనకే బుసగొట్టాలని చూస్తుంది అని చెప్పేసేసి కావ్య అంటూ ఉంటుంది. ఇక చివరాఖరికి అప్పుడు ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది, అత్తయ్య గారు మావయ్య గారు, నేను తెలుసో తెలియకో ఆస్తి ఒప్పందాల గురించి మాట్లాడాను. కానీ ఈ రాహుల్కి రుద్రానికి బుద్ధి చెప్పాలి అంటే రాజ్ కంపెనీలోకి అడుగు పెట్టాలి. రాజ్ కంపెనీలో అడుగు పెట్టకపోతే ఇది ఎంత దూరమైనా వెళ్తుందని నాకు అనిపిస్తుంది. కాబట్టి రాజ్ ఆఫీస్కి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక రాజుని ఆఫీస్ పనులు చూసుకోమని చెప్పడంతో ఇక వాళ్ళ అమ్మమ్మ తాతయ్య కూడా, నాన్న రేపు నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళాలిరా, లేకపోతే చూసావు కదా ఎంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేదో అని అనగానే, అవును తాతయ్య అలాగే చేద్దాం, అలాగే వెళ్తాను అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అపర్ణాదేవితోటి ఇక మన అపర్ణ ఏమో కొడుకు ఆఫీస్కి వెళ్తున్నందుకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి రుద్రాని, ఏంటి చిన్నొదిన ఇలా చేసావు, చూడు చక్కగా రాజ్ ఆఫీస్కి వెంటనే మొహమాటం లేకుండా వెళ్ళిపోతున్నాడు. నీ కొడుకేమో తిండి తిప్పలు లేకోకుండా ఎక్కడో ఫుట్పాత్ మీద బతుకుతున్నాడు అని అనగానే, చూడు రుద్రాని, రాత్రి నువ్వు నాకు ఎంత అవమానించావో నేను ఇంకా మర్చిపోలేను అనుకుంటున్నావా? అందుకోసమే మీ ఇద్దరికి ఎలా బుద్ధి చెప్పాలో తెలియకే చివరాఖరకు రాజుని ఆఫీస్కి వెళ్ళమని చెప్పాను. నా కన్నీళ్లను చూసి ఇష్టం వచ్చినట్టు నవ్వుతారా తల్లి కొడుకులు అని చెప్పేసి ధాన్యలక్ష్మి కోపంతో అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక రాహుల్కి ఉన్ను రుద్రానికి ఇంట్లో మునుపటిలాగా స్థానం కూడా కల్పించకూడదు అని, ఇంట్లో వర్కర్స్ని, డ్రైవర్స్ని, పని మనుషులను ఎలా చూస్తున్నామో వీళ్ళను కూడా అలాగే చూడాలి. కాబట్టి వీళ్ళకంటూ ఒక సపరేట్ రూము, ఏసీ గదులు ఉండకోకుండా ఇంట్లో ఉంచితే ఉంచుదాం, లేకపోతే ఇంట్లో రాహుల్ని పాలేరుని రుద్రాణిని పని మనిషిగా పెట్టాలి అన్నట్టుగా అమ్మమ్మ గారు అయితే మాట్లాడడం జరుగుతుంది. అమ్మ నా మీద సానుభూతి చూపించమ్మా, నీకు మాత్రం జాలి లేదా అని అనగానే, నువ్వు మారావన్నప్పుడు మాత్రమే నీ గదిలోకి నీకు పర్మిషన్ ఉంటుంది, అప్పటిదాకా నువ్వు ఈ ఇంటి పని మనిషివే లెక్క నా కింద అని చెప్పేసి అమ్మమ్మ గారైతే పాలేరుగా రాహుల్, పని మనిషిగా రుద్రాణిని అయితే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అమ్మ అమ్మ కా అమ్మ అని చెప్పేసి ఫోన్ అయితే చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా అంత కంగారుగా ఉన్నావు అని అనగానే, నువ్వు మీ అత్తారింట్లో వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నావు కదమ్మా, పంతులు గారు మంగ మంగళవారం మంగళగౌరి వ్రతం చేసుకుంటే మంచిది అని అన్నారు. రేపే అన్ని ఏర్పాట్లు చేస్తున్నానమ్మా, ఈ సాయంత్రానికి మీరు ఇంటికి వచ్చేసేయండి, రేపు ఉదయాన్నే అన్ని దగ్గరుండి చేసుకోవచ్చు అని అనగానే, సరే అయితే బయలుదేరుతాంలే అని చెప్పేసేసి ఇక కళ్యాణ్ వాళ్ళు అప్పు వాళ్ళు ఇద్దరు కూడా బయలుదేరుతారు.
బయలుదేరిన తర్వాత అక్కడ వాళ్ళ అమ్మకు అన్నీ హెల్ప్ చేస్తారు. ఇక మీ ఇంట్లో మీరు అన్ని రకాలు తింటారు, నా చేత్తో వండి పెడతాను అని చెప్పేసేసి వాళ్ళకి అన్ని భోజనం వడ్డిస్తూ ఉండటంతో అప్పు కళ్యాణ్ హ్యాపీగా భోజనం అయితే చేస్తారు. ఇక ఉదయాన్నే మాంగళ్య గౌరీ వ్రతాన్ని అయితే కనకం అలానే అప్పు ఇద్దరు చేయటంతో అక్కడ బస్తీ ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. అందరికీ కూడా మంగళ గౌరీ వ్రతం చేసి తాంబూలాలు అవి ఇవి ఇస్తారు. హ్యాపీగా అందరూ వెళ్ళిపోతారు. వ్రతం అయిపోయిన తర్వాత వ్రతంలో ఏం కోరుకున్నావు నువ్వు అని చెప్పేసి ఇద్దరికిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే, ఏంద్రాబాయ్ ఏం కోరుకుంటాం, మన కష్టాలు మన బాధలు త్వరగా తొలగిపోవాలని, మనం ఒక స్థాయికి రావాలని కోరుకుంటాను కూచి అని చెప్పేసేసి మన అప్పు అయితే చెప్తూ ఉంటుంది. ఈ రకంగా అయితే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఆ తర్వాత అప్పు వాళ్ళు ఇంటికి కూడా బయలుదేరుతారు. ఇంటికి బయలుదేరిన తర్వాత ఆటో ఆగుతుందా? ఆటో ఆగిన తర్వాత ఒక బాబు వచ్చేసేసి బయట హోంవర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆ హోంవర్క్ చేసుకుంటూ ఇక రాసుకుంటూ ఉండటంతో ఇక వాడు బయటకైతే చదువుతాడు. నాన్న అది అలా అనకూడదురా, ఇలా చదవాలి అని చెప్పేసి కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇదిగో నువ్వంతా కరెక్ట్గానే చేస్తున్నావు, కానీ ఎందుకని చెప్పేసి రాస్తున్నప్పుడు రాంగ్స్ రాస్తున్నావు, ఇలా కాదు ఇలా రాయాలి అని చెప్పేసేసి కళ్యాణ్ అయితే ఆ బాబుకు చెప్తూ అప్పు వెళ్దాం పదా అని అంటూ ఉంటే, బాబు ఒక్క నిమిషం ఆగు బాబు, నేను చదువుకున్నది అంతంత మాత్రానే, నా కొడుక్కి నేను సరిగ్గా చదువు చెప్పలేకపోతున్నాను, ఏమీ అనుకోకపోతే తప్పుగా అనుకోకపోతే రోజు సాయంత్రం పూట మా అబ్బాయికి ట్యూషన్ చెప్తారా బాబు అని అనగానే ఒక్కసారిగా ఆ అమ్మవారు మన మీద దయ చూపించింది అనుకుంటా, అలాగే చెప్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే కళ్యాణ్ అంటూ ఉంటాడు. మా బాబుకే కాదు బాబు, ఈ ఈ బస్తీలో ఉన్న మా పిల్లలందరూ చాలామందే వస్తారు అని చెప్పేసి అనగానే అప్పు అయితే ఇక ప్రతి ఇంటికి ట్యూషన్ చెప్తాం అని చెప్పేసి చెప్పడంతో ఆ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ట్యూషన్కి అయితే కళ్యాణ్ దగ్గరకి చేరుతారు. కళ్యాణ్ దగ్గరికి వచ్చి అందరూ అడ్వాన్స్లు ఇవ్వటం, చిన్న చిన్న పిల్లలందరూ డాబా మీద కూర్చొని కళ్యాణ్ చెప్పిన పాఠాలు హోంవర్క్స్ అన్నీ కూడా చేపించడంతో కళ్యాణ్ ఫస్ట్ టైం చేతిలో డబ్బు చూస్తాడు. అప్పు చాలా డబ్బు వస్తుంది, మన ఇంట్లోకి అన్నిటికీ సరిపోతాయి, ఇంటి రెంట్కి కూడా మనకు భయం లేదు, ఇంట్లోకి సామాన్లు అన్నీ తెచ్చుకోవచ్చు. నేను చెప్పాను కదా కాఫీ తాగాలంటే పాల ప్యాకెట్ కావాలి, కాఫీ పొడి కావాలి అని అన్నావు కదా, అవన్నీ తెచ్చుకోవచ్చు అని అనగానే అవును రబాయ్ నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, అలా అని నీ కవిత్వాలను నువ్వు వదలవద్దు, నీ కవిత్వాల మీద నీ మక్కువ చూపిస్తూనే ఉండు, నీ కవిత్వాలను నువ్వు రాస్తూనే ఉండు అని అనగానే నిజంగా నువ్వు చాలా గ్రేట్ అప్పు అని చెప్పేసేసి నిజమైన అర్థం చేసుకున్న భార్య ఎలా ఉంటుందో అనేది నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది అని అనగానే అదంతా సర్లే గాని బాయ్, చక్కగా నువ్వేమో ట్యూషన్స్ చెప్తున్నావు, నన్నేమో డెలివరీలకు వెళ్ళొద్దు అంటున్నావు, మరి నేను ఏం చెయ్యాలరా అని చెప్పేసి అనగానే ఏం చెయ్యొద్దులే అప్పు అని అనగానే లేదురా మన ఇద్దరం ఫ్యూచర్లో బాగా ముందుకు వెళ్ళాలంటే నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే యా ఐడియా.
ఆడవాళ్లకు స్కూటీలు నేర్పిస్తాను అని చెప్పేసి అనగానే, ఈ ఐడియా నీకెలా వచ్చింది అని అనగానే, తంతాల దగ్గర చాలామంది చూస్తున్నాను కదా, అందుకోసమే నేను ఆడవాళ్లకు స్కూటీ నేర్పిస్తాను అని చెప్పేసి అంటాను. మార్నింగ్ ఫస్ట్ అవర్ నుంచి అప్పుడు అందరూ నా దగ్గరికి వస్తారు. స్కూటీ వాళ్ళకు నాకు ఎలాగో వచ్చు కాబట్టి నేను వాళ్ళు స్కూటీ తెచ్చుకుంటే నేర్పిస్తూ ఉంటాను. ఈ రకంగా కూడా డబ్బు సంపాదించవచ్చు అని అనగానే, అలాగే అప్పు అని చెప్పేసి అప్పు ఆడవాళ్ళకు స్కూటీ నేర్పిస్తూ ఉంటుంది. కళ్యాణ్ వచ్చేసి ట్యూషన్ చెప్తూ ఉంటారు. ఈ రకంగా అయితే పెళ్ళైన తర్వాత వీళ్ళ లైఫ్ స్టార్ట్ అయిందనే చెప్పాలి. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? పని మనిషిగా మారిన రుద్రాని రాహుల్ వాళ్ళు ఈ కుటుంబం మీద కక్ష ఎలా సాధించబోతున్నారు? ఒక పక్క, మరో పక్క అనామిక కళ్యాణ్ జీవితంలో, అప్పు జీవితంలో ఎటువంటి ప్రశ్నార్థకమైన ప్రశ్నలు వేసేసి వాళ్ళిద్దరినీ విడగొట్టాలనే ప్రయత్నం చేయబోతుంది. మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.